ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పదవ అధ్యాయము. షిరిడీలోకి లాగబడిన భక్తులు కాకాజీ వైద్య, రహతా కుశాల్చంద్, పంజాబీ రామ్లాల్ గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుంటాము. ఈ అధ్యాయములలో బాబా షిరిడీకి ఈడ్చిన ఇద్దరు వ్యక్తుల వృత్తాంతం చెప్పుకుందుము. దయామయుడు భక్తవత్సు భక్తవత్సలుడగు శ్రీ సాయికి నమస్కారం. వారు దర్శన మాత్రమునే భావసాగరమును భవసాగరమును తరింపచేసి మన ఆపదలను బాపెదరు. వారు నిర్గుణ రూప స్వరూపులైనను భక్తుల కోరుటచే సగుణ స్వరూపము వహించిరి. భక్తుల కా కాత్మ సాక్షాత్కారం కలిగించుటచే మహాత్ముల కర్తవ్యము. అది యోగీశ్వరుడైన సాయినాథునకు ముఖ్యతమైనది, తప్పనిసరి అయినది. వారి పాదములను ఆశ్రయించిన వారి పాపములెల్లా నశించును. అట్టి వారి ప్రగతి నిశ్చయం. వారి పాదములు స్మరించుచు పుణ్యక్షేత్రముల నుండి బ్రాహ్మణులు వచ్చి వారి సన్నిధిలో వేదశాస్త్రములు పారాయణ చేసి గాయత్రి మంత్రమును జపించెదరు. దుర్బలుల దుర్బలులము పుణ్యహీనులమగుటచే భక్తి యనగానేమో మనకు తెలియదు, మనకింత మాత్రము తెలియను. ఇతరుల మనలను విడిచి ఇతర మనలను విడిచిపెట్టినప్పుడు బాబా మాత్రం మనల్ని విడువరు. బాబా కృపకు పాత్రులైన వారు కావలసినంత శక్తి, క్షా జ్ఞానము, నిత్యానిత్య వివేకములు పొందెదరు. భక్తుల కోరికలను పూర్తిగా గ్రహించి సాయి వానిని నెరవేర్చెదరు. అందుచేత వారికి కావలసినవి వారు పొంది కృతజ్ఞతతో నుండెదరు. కానీ మేము వారికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెదము. మా తప్పులన్నీ క్షమించి సాయి మా ఆరాటములన్నీ బాపుగాక. కష్టముల పాలై పై సాయి నై నీ విధముగా ప్రార్థించు వారి మనస్సును శాంతించి బాబా కటాక్షము చే వారు సంతుష్టి నొందెదరు. దయా సముద్రుడగు సాయి కటాక్షముచే హేమంత్ పంత్ ఈ గ్రంథమును వ్రాయగలిగినని చెప్పుకొనెను. లేకున్నచో తనకు గల యోగ్యత ఎంత? ఎవరికెంత ఎవరింత కఠినతరమైన పనికి పూనుకొనగలరు? శ్రీ సాయి భారతమంతయు వహించుటచే ఈ భారమంతయు వహించుటచే హేమంత్ పంత్కు కష్టము గాని శ్రమ గాని కానరాకుండెను. తన వాక్కును కలమును కూడా ప్రేరేపించుటకు శక్తివంతమగు జ్ఞానముని వెలుతురండగా అతడు సంశయంగాను ఆరాటముగాను పొందలేదా? అతడు రాసిన ఈ పుస్తక రూపమున శ్రీ సాయి అతని సేవకై గైకొనెను. ఇది అతని జన్మజన్మల పుణ్యపరంపరచే వచ్చి ప్రాప్తించెను. కావున నా తత్ అదృష్టవంతుడనియు పుణ్యాత్ముడనియు అనుకొనెను. ఈ క్రింది కథ సాధారణ కథ కాదు, స్వచ్ఛమైన అమృతం. దీనినెవరు త్రాగుదురో వారు సాయి మహిమను సర్వంతర్యామిత్వమును తెలుసుకొందురు. వారించు వాదించువారు విమర్శించువారు ఈ కథలను చదువునక్కర్లేదు. దీనికి కావలసిన ఎంతులేని ప్రేమ, భక్తి వివ భక్తి వివాదము కాదు. జ్ఞానులు శక్తి విశ్వాసములు గలవారు లేదా యోగుల సేవకులు అనుకొనువారు ఈ కథలను ఇష్టపడి మెచ్చుకొనెదరు. తదితరులు కాకమ్మ కథలనుకొనెదరు. అదృష్టవంతులు అయిన సాయి భక్తులు సాయి లీలలను కల్పతరువుగా భావించెదరు. ఈ సాయి లీలామృతమును త్రాగినచో అజ్ఞానులకు జ్ఞానరాహిత్యం కలుగును, గృహస్థులకు సంతృప్తి కలుగును, ముముక్షులకు ముముక్షులకిది సాధనగా సహ నుపకరించును. ఇక ఈ అధ్యాయంలోని కథను ప్రారంభించదం. కాకాజీ వైద్య. నాసిక్ జిల్లా వనిలో కాకాజీ వైద్య యనువాడుండెడు. అతడచ్చటి సప్తశృంగి దేవతకు పూజారి. అతడనేక కష్టముల పాలై మనశ్శాంతిని పోగొట్టుకుని చంచల మనస్కుడయ్యెను. అట్టి పరిస్థితిలో ఒకనాటి సాయంకాలం దేవతాలయమునకు పోయి పోయి తనను ఆందోళన నుండి కాపాడమని హృదయపూర్వకంగా వేడుకొనెను. అతని భక్తికి దేవత సంతసించి ఆనాటి రాత్రి అతనికి కలలో కాన్పించి బాబా వద్దకు పొమ్మను పొమ్ము, నీ మనస్సు శాంతి వహించెననెను. ఈ బాబా ఎవరో దేవినడిగి తెలుసుకొనుటకు కాకాజీ యత్ని ఉత్సహించెను. కాని ఇంతలోనే అతనికి మెలకువ కలిగెను. ఈ బాబా ఎవరై ఉండవచ్చని అతడు యోచించెను. కొంతసేపు ఆలోచించిన పిమ్మట ఈ బాబా త్రయంబకేశ్వరుడు కావచ్చునని అతని పుణ్యస్థలమగు త్రయంబకేశ్వరం వెళ్ళెను. అచ్చట పది రోజులుండెను. అతడున్నంత కాలం వేకువజామున స్నానం చేసి రుద్రము జపించుచు అభిషేకమును తదితర పూజలను గావించెను. అయినప్పటికీ మునుపటి వలెనే అశాంత మనస్కుడుగా నుండెను. పిమ్మట స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగిపోయి వేడుకొనెను. ఆ రాత్రి ఆమె స్వప్నంలో కనిపించి ఇట్లనెను: అనవసరముగా త్రయంబకేశ్వరమెందుకు వెళ్ళినావు? బాబా అనగా షిరిడి షిరిడీ సాయిబాబాయే అని నా అభిప్రాయము. షిరిడీకి పోవుటెట్లు? ఎప్పుడు పోవలెను? బాబాను చూచుటెట్లు అని కాకాజీ మనోవ్యాకులత చెందు పొందుచుండెను. ఎవరైనా యోగీశ్వరుని చూడవలెననుకున్నచో ఆ యోగియే కాక దైవము కూడా అతని కోరిక నెరవేర్చుటకు సహాయపడును. యథార్థముగా యోగియు భగవంతుడను నొకరే. వారిలో నేమియు భేదము లేదు. ఎవరైనా తాను పోయి యోగిని దర్శించుకొనుటకు యుక్త బూటకం. యోగి సంకల్పించనిదే వారిని దర్శ వారిని జూడగలుగు వారెవ్వరు? అతని ఆజ్ఞ లేక చెట్టు ఆకు కూడా కదలదు. యోగి దర్శనమునకై భక్తుడు ఎంత వేదన పడునో, ఎంత భక్తి విశ్వాసములు చూపునో, ఎంత త్వరగా అంత త్వరగాను బలముగాను అతని కోరిక నెరవేరును. దర్శనమునకై ఆహ్వానించువాడే వచ్చు వానికి స్వాగతం సన్నాహములనర్చును. కాకాజీ విషయంలో అట్లే జరిగెను. శ్యామామృగులు శ్యామామృక్కు. కాకాజీ షిరిడీకి పోవుటకు ఆలోచించుచుండగా ఒక అతిథి అతనిని షిరిడీకి తీసుకొని పోవుటకు అతని ఇంటికి వచ్చెను. అతడు ఇంకెవడో కాదు, బాబాకు ముఖ్య భక్తుడు శ్యామాయే. శ్యామ ఆ సమయమున వనికి ఎట్లు వచ్చునో చూతుము. శ్యామ బాల్యములో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతయగు వనిలోని సప్తశృంగికి జబ్బు నయము కాగానే నీ దర్శనముకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టెదనని మొక్కుకొనెను. కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లి కుచములపై తా తామర లేచి ఆమె మిక్కిలి బాధపడెను. తనకు తనేమైనచో రెండు వెండి కుచములను సమర్పించెదనని అప్పుడు ఇంకొక మొక్కు మొక్కెను. కాని ఈ రెండు మొక్కులు కూడా ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోవునప్పుడు ఈ సంగతి శ్యామకు చెప్పి రెండు మొక్కులు చెల్లించు చెల్లించు భారం నా అతనిపై వేచి ఆమె మృతి చెందెను. శ్యామ కొన్నాళ్లకు ఆ మొక్కులను పూర్త పూర్తిగా మరిచెను. ఇట్లు ముప్పై సంవత్సరములు గడిచెను. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినం నెల దినములచ్చట మకాము వేసెను. అతడు శ్రీరా శ్రీమాన్ బూటి మొదలగు వారికి చెప్పిన జ్యోతిష భవిష్యత్తు సంతృప్తికరముగా నుండెను. శ్యామ తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతని తల్లి మొక్కులు చెల్లించకపోవుటచే వారికి కష్టములు సప్తశృంగి దేవత కలుగజేయుచున్నదనెను. బాపు బాపాజీ ఈ సంగతి శ్యామాకి తెలియపరచెను. అప్పుడు శ్యామకు సర్వము జ్ఞప్తికి వచ్చెను. ఇంకను ఆలస్యం చేసినచో హానికరమని ఎంచి శ్యామ ఒక కంసాలిని పిలిచి రెండు వెండి కవచములను చేయించెను. మసీదుకు పోయి బాబా పాదములపై పడి రెండు కుచములను అచట పెట్టి తన మొక్కులను తెలియజేయమని, బాబాయే తన సప్తశృంగి దేవత యగుటచే వా వాని ఆమోదించమని వేడెను. నీవు స్వయముగా పోయి సప్తశృంగి దేవతకు మొక్కును చెల్లించుమని బాబా నిర్బంధించెను. బాబా ఊదీని ఆశీర్వాదమును పొంది శ్యామ వణిపట్టణమునకు బయలుదేరెను. పూజారి ఇల్లు వెతుకుతూ తుదకు కాకాజీ ఇల్లు చేరెను. అప్పుడు కాకాజీ షిరిడీకి పోవలెనని గొప్ప కుతూహలంతో నుండెను. అట్టి సమయంలో శ్యామ వారింటికి వెళ్ళెను. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికయో చూడండి. మీరెవ్వరు, ఎచ్చటి నుండి వచ్చినారని కాకాజీ అడిగెను. మాది షిరిడి, నేను సప్తశృంగికి మొక్కు మొక్కు చెల్లించుటకిచ్చటకు వచ్చానని శ్యామ చెప్పెను. షిరిడీ నుంచి వచ్చెనని తెలియగానే శ్యామను కాకాజీ కౌగిలించుకొనెను. ప్రేమచే మైమరచెను. వారు సాయిలీలల గురించి ముచ్చటించుకొనిరి. సాయి మొక్కులన్నీయు సాయి మ్రొక్కుల శ్యామ మ్రొక్కులన్నీయు చెల్లించిన పిమ్మట వారిద్దరూ షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరగానే కాకాజీ మసీదుకు పోయి బాబాని చూచి వారి పాదములపై పడెను. అతని కండ్లు కన్నీటితో నిండెను. అతని మనస్సు శాంతించెను. సప్తశృంగి దేవత స్వప్నంలో తెలిచిన తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనస్సులోని చంచలత్వమంతా పోయి ప్రశాంతత వహించెను. కాకాజీ తన మనస్సులో నిట్లనుకొనెను: ఏమి ఈ అద్భుత శక్తి! బాబా ఏమీ పలుకలేదు. ఉత్తర ప్రత్యుత్తరములు కూడా జరుగలేదు. ఆశీర్వచనమునైనా వలుకలేదు. కేవలం వారి దర్శనమునే సంతోషమునకు కారణమయ్యాయి. వారి దర్శన ప్రాప్తమునే వారి దర్శన మాత్రముననే నా మనస్స మనశ్చాంచల్యము పోయినది. అంతరంగమున ఆనందముద్భవించినది. ఇదియే దర్శన భాగ్యం. అతడు తన దృష్టి సాయినాథుని పాదములపై నిగిడించెను. అతని నోట మాట రాకుండెను. బాబా లీలలు విని అతని సంతోషమున కంతు లేకుండెను. బాబాను సర్వస్వ శరణాగతి వేడెను. తన వేదనను బాధలను మరచెను. స్వచ్ఛమైన ఆనందమును పొందెను. అక్కడ పన్నెండు రోజులు సుఖముగా ఉండి తుదకు బాబా వద్ద సెలవు తీసుకుని వారి ఊది ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరెను.
రహతా కుశాల్ చంద్. తెల్లవారుజామున వచ్చిన స్వప్నం నిజమగునని అందురు. ఇది సత్యమే కావచ్చు. కానీ బాబా స్వప్నములకు కాలనియమం లేదు. ఒక ఉదాహరణ. ఒకనాడు సాయంకాలం బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను రహతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండుటచే కుశాల్ చంద్ను తీసుకొని రమ్మనెను. ఒక టాంగాను తీసుకొని కాకా రహతా వెళ్ళెను. కుశాల్ చంద్ను కలుసుకొని బాబా చెప్పిన వార్తను అందచేసెను. దీనిని విని కుశాల్ చంద్ ఆశ్చర్యపడెను. మధ్యాహ్న భోజనానంతరం నిద్రపోవుచుండగా తనకు స్వప్నంలో బాబా కనపడి వెంటనే షిరిడీకి రమ్మనినందున అతడు షిరిడీకి పోవుటకు ఆతురతతో ఉన్నానని చెప్పెను. తన గుర్రం అచ్చటనే లే అచ్చట లేకుండుటచే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకై పంపెను. కుమారుడు ఊరు బయటకు పోవు పోవు సరికి దీక్షిత్ టాంగాను తీసుకొని వచ్చెను. కుశాల్ చంద్ను తీసుకొని రావలసినదిగా బాబా దీక్షితునకు చెప్పుటచే ఇద్దరు టాంగాలో కూర్చుండి షిరిడీకి చేరిరి. కుశాల్ చంద్ బాబాను దర్శించెను. అందరూ సంతోషించిరి. బాబా ప్రదర్శించిన ఈ లీలలను చూచి కుశాల్ చంద్ మనస్సు కరిగెను. పంజాబీ రామ్లాల్, బొంబాయి. ఒకనాడు బొంబాయిలో నుండి పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ యనువాడు ఒక స్వప్నమును గాంచెను. ఆ స్వప్నంలో బాబా కనబడి షిరిడీకి రమ్మనెను. బాబా వానికి మహంతువలె కనిపించెను. కాని అతనికి వారెచ్చట గలరో తెలియకుండెను. పోయి వారిని చూడవలెనని మనము మనస్సున నిర్ణయించుకొనెను. కాని చిరునామా తెలియకుండచే తెలి తెలియకుండుటచే చేయుటనేమియు తోచకుండెను. ఎవరైనను మనం మనము పిలిచినచో వచ్చు వారి కొరకు కావలసినవన్నీయు మనము సమకూర్చెదము. ఈ విషయంలో కూడా అట్లనే జరిగెను. అతడు ఆనాడు సాయంకాలం వీధిలో పోవుచుండగా ఒక దుకాణంలో బాబా ఫోటోను చూచెను. స్వప్నంలో చూచిన మహంతు ముఖ లక్షణములు ఈ పటములోనున్న వానితో సరిపోయెను. కనుగొనగా ఈ ఈ పటము సాయిబాబాదని తెలిసెను. అతడు వెంటనే షిరిడీకి పోయి ఇచ్చటనే అచ్చటనే తన ఎంతకాలము వరకుండెను. ఈ విధముగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై షిరిడీకి తీసుకుని వచ్చెను. వారి ఇహపరములు కోరికలు నెరవేర్చుచుండెను. ముప్పైదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.